నమస్కారం, నా పేరు పాచిపెంట చిన్నస్వామి. ఈరోజు అరకువ్యాలీ నియోజకవర్గం అరకువ్యాలీ మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో ఎన్నికల సమయంలో వచ్చి గిరిజనులకు ఇచ్చిన హామీ జియో నంబర్ చట్టబద్ధత కల్పిస్తానని నేటికి ఏడాది అయింది. ఇదే రోజు ఇదే గడ్డపైన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి గిరిజనులకు ఉద్యోగ చట్ట భద్రత కల్పిస్తాను, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాను, బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తానని నేటికి సంవత్సరమైన సందర్భంగా కూటమి రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులకు గుర్తు చేయడం కోసం ఈరోజు మేము ఈరోజు ఈ సందర్భంగా ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో మేము కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి అడగదలుచుకుంటున్నాం, మనకు నేటికి అధికారం వచ్చి ఏడు మాసాలైంది. ఈ ఏడు మాసాల్లో గిరిజన యువతకు కానీ, గిరిజన నిరుద్యోగ కానీ, ఉద్యోగస్తులు కానీ ఎటువంటి హామీ కూడా ఇచ్చింది నేటికి నెరవేర్చలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమం చూపెట్టలేదు. అందుకోసమే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఏడు మాసాలైంది, తమరు ఇచ్చిన హామీ నెరవేర్చాలనేది గిరిజనుల తరపున కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కూటమి గిరిజన నాయకులు తెలుగుదేశం తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల గిరిజన నాయకులు గిరిజన సమస్యలపైన స్పందించాలి, మీరు పెదవి ఇప్పి అడగాలి, నోరు తెరవాలనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం తరపు నుండి మేము మీకు ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్. జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. జియో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. ఐటీడీఏలో బ్యాక్లాగ్ పోస్టులు తక్షణమే నిర్వహించాలి. బ్యాక్లాగ్ పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేయాలి. బ్యాక్లాగ్ పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేయాలి. బ్యాక్లాగ్ పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఐటీడీఏ పాలకవర్గ సమావేశం నిర్వహించాలి.
ఐటీడీఏ పాలకవర్గ సమావేశం నిర్వహించాలి. బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే నిర్వహించాలి. నోటిఫికేషన్ విడుదల చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. జీవో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. గిరిజనులకు ఉద్యోగ చట్టం కొత్తగా తీసుకురావాలి. గిరిజనులకు ఉద్యోగ కొత్తగా చట్టం తీసుకురావాలి. జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! షర్మిలారెడ్డి గారి నాయకత్వం! ప్రియాంక గాంధీ గారి నాయకత్వం! షర్మిలారెడ్డి గారి నాయకత్వం! శాంతకుమారి గారి నాయకత్వం! జీవో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. జీవో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. జీవో నంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. ఐటీడీఏ బ్యాక్లాగ్ పోస్ట్ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఐటీడీఏ పాలకవర్గ సమావేశం ఏర్పాటు చేయాలి. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!